బొప్పాయి గింజలు తింటే ఏమవుతుందో తెలుసా? మనం చిన్నప్పుడు అనుకునే వాళ్ళం కదా, గింజ తెలియకుండా మింగేస్తే కడుపులో చెట్ట వస్తుందని. కాదండి, దీనివల్ల అయితే మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఎలా తీసుకోవాలి, దీని ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మనందరం బొప్పాయి తింటాం, కానీ గింజలు మాత్రం పడేస్తాం కదా. ఒకసారి ఆలోచించారా, ఆ చిన్న గింజలు మీ శరీరానికి ఎంత పెద్ద ప్రయోజనం ఇస్తాయో ఈ రోజు తెలుసుకుందాం. బొప్పాయి గింజల్లో పాఫైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది మనం తినే ఆహారాన్ని సులభంగా జీర్ణమయ్యేలా సహాయం చేస్తుంది. మీకు గ్యాస్, బ్లోటింగ్, కడుపు ఉబ్బరం సమస్యలుంటాయి అయితే ఈ గింజలు మీకు ఉపయోగపడవచ్చు. ఇవి కడుపులో ఉండే చెడు బ్యాక్టీరియా, పరాన్నజీవులను తగ్గించడంలో కూడా సహాయపడతాయని నిపుణులు చెప్తున్నారు. ఇంతవరకు బొప్పాయి గింజలు తిన్నారా? కామెంట్లో చెప్పండి. బొప్పాయి గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో ఉన్న టాక్సిక్ను బయటకు పంపించడంలో సహాయపడతాయి. లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కూడా ఇవి సహాయపడతాయని కొన్ని అధ్యయనాలు సూచించాయి. ఈ గింజల్లో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వు, పోషకాలు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడవచ్చు. అలాగే రోగనిరోధక శక్తి పెంచడంలో కూడా తోడ్పడతాయి. కానీ గుర్తుంచుకోండి, ఎక్కువ తినకూడదు. రోజుకు 1 లేదా 2 టీ స్పూన్లు చాలు. మితంగా తీసుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడ దాకా వచ్చారు అంటే సో మీకు ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఇది ఎలా వాడాలి అనేది ఒకసారి చూద్దాం. గింజలను కడిగి ఎండబెట్టి పొడి చేసుకొని తీసుకోవచ్చు. సలాడ్స్లో కలిపి తీసుకోవచ్చు. స్మూతీస్లో కూడా కలుపుకోవచ్చు. అయితే గర్భిణీలు, పాలిచ్చే తల్లులు లేదా కడుపు సమస్యలు ఉన్నవారు డాక్టర్ను సంప్రదించడం మంచిది. చిన్న గింజలు కానీ పెద్ద ప్రయోజనాలు. ఇకపై బొప్పాయి తినేటప్పుడు గింజలు పారేయకుండా ఒకసారి ఆలోచించండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఈ వీడియోకి లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.